అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు శుక్రవారం అండి. కొత్త సరుకులు అయితే ఏసీ కానీ కొత్త కానీ బయట ఇతర ప్రాంతాల నుండి ఇరవై ఐదు వేలు పైన ఇది రావడం జరిగింది. మార్కెట్లో శుక్రవారం కావటం వల్ల ఏసీ శాంపిల్స్ అయితే పెద్దగా రాలేదు, ఉండ స్టాకులే. ఈరోజైతే మార్కెట్ ధరలో కొన్ని మిర్చి రకాలు వీడియోలు తీయడం జరిగింది. ఆ మిర్చి రకాలు కొత్త రకాలు కానీ ఏసీ రకాలు కానీ ఏ విధంగా మార్కెట్ ధరలు జరిగినాయి, క్వాలిటీలు ఎలాగున్నాయి, ధరలు ఆ క్వాలిటీ తగ్గ ధర ఏ విధంగా జరిగింది అనేది చూద్దాం. తాళండి, డీడీ తాలు, కర్నూలు డీడీ తాలు, రంగు తాళండి ఆరు వేల రూపాయలు జరిగిందండి ఈరోజు మార్కెట్లో. కర్నూలు డీడీ తాలు కర్నూలు ఆరు వేల రూపాయలు అయితే ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో అమ్మకం అయితే జరిగింది. సింజెంటా అండి, సింజెంటా బ్యాడిగి కొత్త మిర్చేనండి. ఏసీ అయితే ఏసీ అని పెడతాం జరుగుతుంది. కొత్త మిర్చి ఈ ధర చూసుకుంటే పదకొండు వేల ఐదు వందలు అండి. బెస్ట్ ప్లస్ అండి, బెస్ట్ ప్లస్. ఎక్కడన్నా గుంతలో పండు అక్కడ ఒకటి అర వల్ల పదకొండు వేల ఐదు వందలు ఇది జరిగింది. డ్రై క్వాలిటీయే బెస్ట్ ప్లస్ పదకొండు వేల ఐదు వందలు మార్కెట్లో అమ్మకం జరిగింది. సింజెంటా అండి, డీడీ డీడీ మిర్చి అండి, కర్నూలు డీడీ డీలక్స్ మిర్చి, డీలక్స్ క్వాలిటీ బాగుంది. క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ అండి. డీలక్స్ క్వాలిటీ అంటే డీడీ రకానికి సంబంధించి క్వాలిటీ మిర్చి, క్వాలిటీ బాగుంది. బా ప్యాకింగ్ గరుకుతనం గరుకుతనం ఉంది. డీలక్స్ మిర్చి పద్నాలుగు వేల రూపాయలు అయితే ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో అయితే అమ్మకం అయితే జరిగింది. తేజ అండి, మీరు చూస్తుంది తేజ మిర్చి, సూపర్ బ్రహ్మాండంగా ఉందండి. ఎక్కడన్నా ఒకలాటే గ్రేడింగ్ కూడా శుభ్రంగా బాగా నీట్గా క్వాలిటీ పరంగా సూపర్ క్వాలిటీ అండి, బాగుంది. పద్నా పదిహేను వేల మూడు వందలు అండి, పదిహేను వేల మూడు వందల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం అయితే జరిగింది.
క్వాలిటీ అయితే సూపర్ బాగుంది, రంగు కానీ తెల్లతోడు. త్రీ ఫోర్ వన్ అండి. మీరు చూస్తున్న మిర్చి త్రీ ఫోర్ వన్ మిర్చి అండి, దేశవాళీ. క్వాలిటీ ప్రకారంగా మనం గమనించినట్లయితే బెస్ట్ క్వాలిటీ మిర్చి, బెస్ట్ క్వాలిటీ, సైజు పర్లేదు, రంగు అయితే బ్రహ్మాండంగా ఉంది. పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. Three four one best quality మిర్చి. త్రీ థర్టీ ఫోర్ రంగు తాళండి, తాలు మిర్చి, రంగు తాలు. రైన్ టచ్కి అట్లా అయిపోయినాయండి. ఇంకా రైతు కూడా డైరెక్ట్గా ఇంకా దీంట్లో గ్రేడింగ్ ఏమి లేకుండా తీసుకురావడం జరిగింది. నాలుగు వేల ఎనిమిది వందలు. ప్రతి కాయకి మచ్చ ఉంటూనే ఉంది, ప్రతి కాయకి మచ్చ పచ్చపేడు. ధర చూసుకుంటే రంగుతాలు నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. త్రీ థర్టీ ఫోరు రంగుతాలు. తేజ అండి, ఏసీ మిర్చి అండి. ఏసీ మిర్చి అయితే ఏసీ మిర్చి అని పెడతాను, మిగతా వాటికి కొత్త అయితే మామూలుగా పెడుతున్నా వీడియోలు. బెస్ట్ క్వాలిటీ అండి, పద పదమూడు వేల ఐదు వందలు బెస్ట్ క్వాలిటీ. ఏదైనా ఏసీలో ఒకటి షేడ్ అనేది మారుతుంది. బెస్ట్ క్వాలిటీ కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. తేజ బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. మీరు చూస్తుంది ఆర్మూర్ అండి, ఆర్మూరు మిర్చి బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. కొత్త మిర్చి ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ మిర్చి. ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో తొమ్మిది వేల ఐదు వందలు. కొంచెం ఎక్కడైనా మచ్చ కూడా లేకుండా ఉంటే ఒక రకంగా బాగుంటే పదివేలు. క్వాలిటీ సూపర్ అయితే ఆ పైన అండి. అంత మార్కెట్ అయితే మూమెంట్ అయితే కనపడతల్లా. బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. ఆర్మూరు సూపర్ టెన్ అండి, బెస్ట్ క్వాలిటీ. కర్నూలు వైపు అండి. లేసు వస్తుంది కాయ, కాకపోతే రంగు ఉండదు, నిండు రంగు అనేది రాదు, లేసు వస్తుంది.
కాయ కూడా అంత ఉండదు, లైట్ కలరు, గులాబీ కలర్ టైప్లో లైట్ కలర్ వస్తుంది, ఫ్యాంటా కలర్ వస్తుంది. సూపర్ టెన్ బెస్ట్ క్వాలిటీ మిర్చి పదమూడు వేల రూపాయలు జరిగిందండి ఈరోజు. ఇవ్వండి రైతు సోదరుల కోసం కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు అయితే వీడియో తీయటం జరిగింది.